జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 29వ శ్లోకము. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనం అన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ అనేటటువంటిది అత్యాశ్చర్యకరమైనటువంటిది. దీనిని ఎవరో ఒక్కరు మాత్రమే చూడగలుగుతున్నారు. ఎవరు? పాపాలన్నీ నశించి బాగా పుణ్యము సంపాదించుకున్నటువంటి వారు ఎవరో ఒక్కరు మాత్రమే ఆత్మను చూడగలుగుతున్నారు. ఆ చూసేవారికి కూడా చూస్తూ ఉన్న కొద్దీ ఇంకా నిత్యనూతనంగా ఆశ్చర్యకరంగానే ఉంటుంది ఆత్మ. అందుకని చూశాడు కదా అని అతనికి ఆత్మను గురించి పూర్తిగా తెలిసిందా అంటే తెలియదు అనే అర్థం. అంతేకాకుండా అర్జున, అట్లా ఆత్మను దర్శించినటువంటి ప్రతి ఒక్కరూ మరి ఆత్మను గురించి చెప్పగలుగుతున్నారా అంటే చెప్పలేరు. అందులో ఎవరో ఒక్కరే చెప్పగలుగుతున్నారు. అయితే వారు చెప్పేది ఒక అపురూపమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైనటువంటి ఆత్మను గురించి కనుక వారు చెప్పే మాటలు కూడా అంతే ఆశ్చర్యకరంగా ఉంటాయి. సరే, అట్లా ఆత్మను గురించి చెప్పేవారి మాటలను ఎంతమంది వింటున్నారు అర్జున?
అందరూ వినరు, ఎవరో ఒక్కరు వింటారు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృత విశేషము చేత ఎవరైనా ఆత్మను గురించి మాట్లాడుతూ ఉంటే ఎవరో ఒక్కరు వింటారు. మరి ఆ వినేవారికి ఎట్లా ఉంటుంది అని అంటే, ఎంత విన్నా ఇంకా అతనికి ఆత్మను గురించి ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఆ రకంగా చూసేవారికి, చెప్పేవారికి, వినేవారికి నిత్యము ఆశ్చర్యాన్నే కలిగిస్తూ ఉంటూ వారికి తెలిసిన దానికంటే ఇంకా ఎంతో అతీతంగా ఉండేటటువంటిదే ఆత్మ. అర్జున, అట్లాంటి ఆత్మను పూర్తిగా తెలుసుకోవటం అనేటటువంటిది దుర్లభం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనం ప్రపంచములో ఎన్నో అద్భుతాలను, ఆశ్చర్యకరమైనటువంటి వస్తువులను చూస్తూ ఉంటాం, వాటిని గురించి వింటూ ఉంటాం. విన్న వాటిని గురించి, చూసినటువంటి వాటిని గురించి ఆశ్చర్యకరంగా మనము చెప్పే ప్రయత్నము కూడా చేస్తూ ఉంటాం. అట్లా మనము ఆశ్చర్యకరమైనటువంటి వస్తువులను చూసినప్పుడల్లా, వాటిని గురించి విన్నప్పుడల్లా, వాటిని గురించి మనము చెబుతూ ఉన్నప్పుడల్లా ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం వెంటనే. ఈ సృష్టిలో ఉండేటటువంటి అన్ని అద్భుతాల కంటే, ఆశ్చర్యకరమైనటువంటి అన్ని విషయాల కంటే నేనే అద్భుతమైనటువంటి వాడిని, ఆశ్చర్యకరమైనటువంటి వాడిని అంటూ మనని మనము అంటే ఆత్మతత్వాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆ రకంగా కూడా ఆత్మధ్యానాన్ని మనము చేసే ప్రయత్నం చేస్తూ ఉందాం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సత్యవ్రతుడు మహర్షులతో ప్రాణికోటితో సహా నావలోనికి ఎక్కగానే మహర్షులందరూ, ఓ సత్యవ్రత, భగవానుడిని, ఆ కేశవుడిని ధ్యానించు అని అనగానే సత్యవ్రతుడు ధ్యానించాడు పరమాత్మను. ధ్యానించగానే ఏకశృంగధరో మత్స్యో హైమో నియుతయోజనః, ఒక ఒంటి కొమ్ముతో ఉన్నటువంటి ఒక మత్స్యము, ఒక పెద్ద మహామీనము, ఒక పెద్ద చేప రాజుకు దర్శనమిచ్చింది. ఆ చేప 80 లక్షల మైళ్ళ పొడవు ఉంది. సువర్ణమయమైనటువంటి దివ్యమైన దేహముతో ఆ మహామీనము ప్రకాశిస్తూ ఆ ప్రళయ సముద్రములో ఆ సత్యవ్రతుడికి దర్శనమిచ్చింది. అప్పుడు ఆ సత్యవ్రతుడు గతంలోనే భగవానుడు తనకు ఇచ్చిన ఆదేశ ప్రకారం ఒక పాముతోని తన నౌకను ఆ మత్స్యము యొక్క ఒక శృంగానికి, ఒక కొమ్ముకు కట్టేశాడు. కట్టి ఇక సత్యవ్రతుడు ఆ మత్స్యరూపంలో ఉన్నటువంటి భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ మత్స్యనారాయణ, అనాదిగా కర్మల చేత బంధింపబడి సంసార చక్రములో తిరిగేటటువంటి వారు నీ అనుగ్రహముతో నీ భక్తుని సాంగత్యాన్ని పొందుతూ ఉంటారు. తద్వారా వారు వారిలో ఉండేటటువంటి అహంకారాన్ని, అంటే శరీరమే ఆత్మ అనేటటువంటి భావనాపూర్వకమైన అహంకారాన్ని తొలగించుకోగలుగుతున్నారు కదా. ఓయి భగవంతుడా, నః పరమో గురుర్భవాన్, నువ్వే మాకందరికీ పరమ గురువువి. బంగారానికి పట్టినటువంటి మాలిన్యం అగ్ని వలన తొలగింపబడుతుంది. ఆ రకంగానే ఆత్మకు ఆవరించినటువంటి అజ్ఞానం నీ దివ్య పాదారవింద సేవ చేత తొలగింపబడుతుంది కదా. హే భగవన్, దేవతలు ఇచ్చే అనుగ్రహము నువ్వు ఇచ్చే అనుగ్రహములో 1000వ వంతు, 1000వ వంతు కూడా కాదు. అట్లా దేవతలంతా నామమాత్రపు గురువులే కదా. భగవన్, మమ్మల్ని రక్షించగలిగినటువంటి సమర్థులు ఆ దేవతలు కారు, నువ్వే సమర్థుడివి. అందుకనే తం ఈశ్వరం త్వాం శరణం ప్రపద్యే, నీ పాద పద్మములను శరణు వేడుకుంటున్నాను అంటూ సత్యవ్రతుడు మత్స్యరూపములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 29వ శ్లోకము. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్.
ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.